Hi friends, junior NTR నటిస్తున్న లేటెస్ట్ మూవీ Devara RR లాంటి పాన్ ఇండియా మూవీ తర్వాత బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న తర్వాత ntr నటిస్తున్న చిత్రం Devara movie కావడంతో మంచి అంచనా అయితే ఉందన్నమాట. ఈ చిత్రం కూడా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ కాబోతుంది. ఈ చిత్రానికి director Koratala Siva. Already Koratala Siva, NTR వీరిద్దరు కాంబినేషన్లో జనతా గ్యారేజ్ మూవీ వస్తే ఆ చిత్రం మెసేజ్తో పాటు కమర్షియల్గా మంచి హిట్ అయితే అందుకుందనమాట. ఇప్పుడు Devara మూవీపై భారీ స్థాయిలో అంచనాలు ఉంది పాన్ ఇండియా లెవెల్లోనే. అన్నీ కుదిరినట్లయితే మనం ఈ సినిమాని ఏప్రిల్ 5వ తేదీన సినిమాని చూసేసేవాళ్ళం. బట్ కొన్ని అనివార్య కారణాల వల్ల సినిమా అనేది పోస్ట్ పోన్ అయిందనమాట. ఈ మూవీకి సంబంధించిన గ్లిమ్స్ను రిలీజ్ చేయగా ఎలాంటి రెస్పాన్స్ వచ్చిందో మనం చూసామన్నమాట. దాన్ని బట్టి మనం అస్సలు ఊహించలేమన్నమాట. ఆ స్థాయిలో రికార్డులు కూడా బ్రేక్ చేయడం ఖాయం. అయితే ఈ మూవీ యొక్క కొత్త రిలీజ్ డేట్ని అనౌన్స్మెంట్ అయితే చేసేసారనమాట. అక్టోబర్ 10న ఈ మూవీ రిలీజ్ కాబోతుందంటూ రిలీజ్ డేట్తో పాటు ఒక పోస్టర్ను కూడా రిలీజ్ చేశారు. వేటకు సిద్ధం అన్నట్లుగా ntr యొక్క ఆ పోస్టర్ను చూస్తుంటే చాలా బ్రహ్మాండంగా ఉందన్నమాట. వేటకు సిద్ధంగా ఉన్నాను, రెడీ, ఎలా ఉంటుందో చూడండి అన్నట్లుగా ఆ పోస్టర్ను చూస్తుంటే మనకి క్లియర్గా అర్థమైపోతుందన్నమాట. న్యూ రిలీజ్ డేట్తో న్యూ రికార్డులను బ్రేక్ చేయడం ఖాయంగా కనిపిస్తుంది. ఎందుకంటే దసరా పండగ సందర్భంలో ఈ మూవీ రిలీజ్ కాబోతుంది కాబట్టి దసరా ఫెస్టివల్ ఈ మూవీకి మంచి కలెక్షన్ వసూలు చేసే అవకాశం అయితే ఉందన్నమాట. మరి చూడాలి, మంచి అంచనా ఉంది ఈ మూవీపై. ఈ చిత్రంలో బాలీవుడ్కి సంబంధించిన హీరోయిన్ అలాగే బాలీవుడ్కి సంబంధించిన ఒక స్టార్ హీరో విలన్గా నటిస్తున్నారంటే పాన్ ఇండియా స్థాయిలో ఈ చిత్రం ఎలా ఆకట్టుకోబోతుందో మనం ఒక అంచనా అయితే వేయలేమన్నమాట. ఆ స్థాయిలో ప్రేక్షకులనైతే ఆకట్టుకోవటం ఖాయం. అంతేకాకుండా koratala siva ఎంతో కసిగా ఉన్నారనమాట. ఒక కొత్త డైరెక్టర్ కొత్త సినిమా అంటే మొదటి సినిమా తీసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటాడో koratala siva కూడా Devara movie యొక్క షూటింగ్ కోసం అంతగా జాగ్రత్త తీసుకుంటున్నారనమాట. మంచి అంచనా అయితే ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.